Hi everybody, welcomes to health tips by Bharathi. మనం ఈ వీడియోలో ఎర్లీ సైన్స్ ఆఫ్ క్యాన్సర్ గురించి డిస్కస్ చేద్దాము. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ లైఫ్లో క్యాన్సర్ అనే మహిమారిని విరివిగా చూస్తున్నాము. అది కూడా ఈ క్యాన్సర్ని లేటుగా ఐడెంటిఫై చేసి లేటుగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నామండి. దీని ద్వారా బాడీలో క్యాన్సర్ బాగా స్ప్రెడ్ అవుతుంది. అలా కాకుండా క్యాన్సర్ లక్షణాలను ఎర్లీ స్టేజ్లోనే ఐడెంటిఫై చేసి దీనికి కావలసిన ట్రీట్మెంట్ని తొందరగా తీసుకున్నట్లయితే తక్కువ ఎఫెక్ట్తో మనము క్యాన్సర్ బారిన పడకుండా బయటపడవచ్చు. అందులో కొన్ని ముఖ్యమైన లక్షణాలు విరివిగా కనబడతాయి. అప్పుడు ఇమీడియట్గా మనము డాక్టర్ని సంప్రదించాలి. ఆ లక్షణాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. గడ్డలు. శరీరంలో ఏ భాగంలోనైనా కొత్తగా గడ్డలు ఏర్పడి అవి పెరుగుతూ ఉన్నట్లయితే వెంటనే మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవాలి. అదేవిధంగా గడ్డ యొక్క పరిమాణం కూడా మనము అబ్జర్వ్ చేయాలి. నిరంతరం దగ్గు లేదా గొంతు సమస్యలు. మామూలుగా దగ్గు 5 to 10 days తగ్గిపోతుంది. దీర్ఘకాలం పాటు దగ్గు అలానే ఉంటే వెంటనే మనము డాక్టర్ని సంప్రదించాలి. మరియు గొంతు సమస్యలు. గొంతు నొప్పి ఉన్నా లేదా మింగడానికి ఇబ్బంది ఉన్నా కూడా మనము జాగ్రత్త పడాలి. అసాధారణ రక్తస్రావం. దగ్గుతున్నప్పుడు రక్తం పడినట్లయితే ఇది కూడా అసాధారణ లక్షణంగా భావించి జాగ్రత్త పడాలండి. అసాధారణ బరువు తగ్గడం. ఏ కారణం లేకుండానే బరువు అనేది తగ్గుతుంటారు. ఇది మీరు గమనించుకోవాలి. గాయాలు నయం కాకపోవడం. పుండ్లు కానీ గాయాలు కానీ ఒక 15 డేస్ నయం అవుతాయి. దీర్ఘకాలం పాటు మానని పుండ్లు గాయాలు ఉంటే మీరు డాక్టర్ని సంప్రదించాలి. అలసట. వారు విశ్రాంతి తీసుకున్నా కూడా అలసట అనేది అలానే ఉంటుంది. ఇది కూడా మీరు గమనించుకోవాలి. తినే అలవాట్లలో మార్పులు. ఆకలి ఉన్నా వాళ్ళకి తినాలనిపించదు. నిరంతరం నొప్పి. శరీరంలో ఏ భాగంలోనైనా నిరంతరం నొప్పిగా ఉంటే వెంటనే జాగ్రత్త పడాలి. చర్మంలో మార్పులు. చర్మం మీద మచ్చలు రావడం మరియు చర్మం రంగు మారుతున్నట్లయితే మీరు వెంటనే జాగ్రత్త పడండి. ఈ లక్షణాలన్నీ ఎర్లీగా గుర్తించుకొని వెంటనే డాక్టర్ని కన్సల్ట్ కావాలి. Thank you friends for watching. Please subscribe my channel.